Samsung.
Hello, hi Lalli. Hello Lalli. Hello, beauty, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను బ్యూటీ, నువ్వెలా ఉన్నావు? నేను కూడా బాగున్నాను లల్లి. ఏంటి, నువ్వు సూర్యాపేట వచ్చావట కదా? అవును బ్యూటీ. మరి ఎలాగో హాలిడేస్ కదా, కలుద్దామా? హా, మీట్ అవుదాం. ఎప్పుడు మీట్ అవుదాం? ఈరోజు ఈవినింగ్ 4 o'clock ఓకేనా? హా, ఓకే బ్యూటీ. నేను ఒక స్పాట్ పంపిస్తాను, అక్కడికి వచ్చేసాయి, ఓకేనా లల్లి? హా, okay beauty. Bye bye Lalli, bye beauty. అమ్మో, టైం ఆల్రెడీ 3:35 అవుతుందా? మా ఫ్రెండ్ ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది, వెయిట్ చేస్తూ ఉంటుంది. నేను ఇప్పుడే బయలుదేరాలి. వావ్, ఈ స్పాట్ ఎంత బాగుందో. అవును, లల్లి ఇక్కడే కదా కలుస్తా అని చెప్పాను. ఏది, ఇంకా వచ్చినట్టు లేదే. హే, ఇక్కడ ఒక చైర్ ఉంది. SIN సిన్నా సిన్నేంటి? హే సర్లే, లైట్. అమ్మయ్యా, నేను ఇక్కడికి వచ్చి చాలాసేపు అయింది, అయినా లల్లి ఇంకా రాలేదేంటి? సర్లే సర్లే, నాకు చాలా ఆకలి వేస్తుంది. వెయిట్ చేసేలోపు ఇక్కడ పాప్కార్న్ అమ్ముతున్నారు.
పాప్కార్న్ అంటే పాప్కార్న్, పాప్కార్న్. Popcorn, popcorn.
ఇక్కడ పాప్కార్న్ కొనుక్కొని తింటా. అబ్బా అబ్బా, ఏంటి లేవలేకపోతున్నాను. ఏ, నా డ్రెస్ అతుక్కుపోయింది. అబ్బా ఛా, ఏంటి నా డ్రెస్ అతుక్కుపోయింది? అమ్మో, చిరిగిపోయేలా ఉంది నా డ్రెస్. ఎవరైనా హెల్ప్ అడుగుతాను, ఎవరైనా వస్తే బాగుండు. Sir sir sir,
ఏంటమ్మా, ఇప్పుడే జిమ్కి వెళ్తుంటే అడ్డొచ్చా?
సార్, నాకు హెల్ప్ చేయండి సార్, ఇక్కడ ఇరుక్కుపోయాను సార్, నన్ను ఒక్కసారి లేపండి సార్.
నా బలానికి అసాధ్యం ఏదీ లేదు, వేలుతో ఎత్తేస్తా.
లేపండి సార్. ఆ, ఆ. సార్ సార్ సార్, నా డ్రెస్ సార్, డ్రెస్ చినిగిపోతుంది సార్. ఆ, ఆ.
సరిగ్గా పని చేయనట్టుంది, ఈ చేత్తో లేపుతా.
సార్ సార్ సార్, నా డ్రెస్ సార్, నా డ్రెస్.
అవును మర్చిపోయా, ఈరోజు 100 ఎగ్స్ తినలేదు, 99 తిన్నాను. ఇంకో గుడ్డు తినేసి వస్తా.
సార్ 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 సార్, అబ్బా సార్, గుడ్డు తర్వాత తిందురు సార్, నాకు సాయం చేయండి సార్. ఛీ అబ్బా, ఇప్పుడు ఎవరైనా వస్తే బాగుండు. ఛీ, ఎవరు రావట్లేరు. Hey hi Lalli, hi beauty. అమ్మయ్య అమ్మయ్య, వచ్చేసావా? ఇక్కడ ఇరుక్కుపోయాను, హెల్ప్ చేయవా? హా, అబ్బా అబ్బా, హలో, మమ్మీ వచ్చేస్తున్నా, నేను మళ్ళీ వస్తాను, బాయ్. ఏ హే హే, ఆగు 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 ఆగు. అబ్బా, ఎవరైనా వస్తే బాగుండు.
ఏయ్ కూర్చోండి, ఏయ్ కూర్చో, ఏ రూబెన్ కూర్చో.
హే మేడం మేడం, ఇక్కడ నుండి లేవరా ప్లీజ్. నిన్న నీకు నేను హెల్ప్ చేయాలా? ఛీ, సర్లే చెయ్యకు, జాగ్రత్తగా పట్టుకో. అలా లేపితే అస్సలు అవ్వదు. Help me, help me. ఒక్క వేలు పట్టుకొని లేపుతున్నారేంటి? నన్ను మంచిగా లేపండి. సర్లే చెయ్యవు. హెల్ప్ చేయి, హెల్ప్ చేయి, నాకు రావట్లేదు అసలు. ఈ రోజు మ్యానిక్యూర్ చేయించుకున్నాను, నెయిల్ పాలిష్ వేసుకున్నాను. ఇప్పుడు మేము పార్టీకి వెళ్ళాలి. మా మేకప్ అంతా పోయింది, మళ్ళీ వేసుకొని వెళ్ళాలి. సరే, బాయ్. మేడం, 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 ఆగండి. బా, వీళ్ళ సోకులు స్టైల్స్ ఏంటో, హెల్ప్ చేయమంటే బాయ్, మ్యానిక్యూర్, నెయిల్ పాలిష్ అనుకుంటూ వెళ్ళిపోయారు. ఛ, ఇప్పుడు ఎవరైనా వస్తే బాగుండు. అబ్బా, కూర్చొని కూర్చొని విసుగొస్తుంది. ఎవరైనా పర్లేదు, నాకు ఆకలి వేస్తుంది. అబ్బా, ఛీ, చిన్న పిల్లలు వచ్చి నాకు హెల్ప్ చేసినా పర్లేదు. అరే పిల్లలు, పిల్లలు, నాకు హెల్ప్ చేయండిరా. సర్లే అక్క. ఆ, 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 అమ్మో అక్క, లేప రావట్లేదు అక్క. ఫెవిక్విక్ ఏమైనా పెట్టుకుంటూ ఉన్నావా అక్క? మేము ఆడుకోవాలక్క, మేము వెళ్ళిపోతున్నాం అక్క. బాయ్ బాయ్ అక్క. అరే పిల్లలు, హే పిల్లలు, ఆగండి రా, ఆగండి. అబ్బా, ఎవరైనా వస్తే బాగుండు. ఏ బాబు, హే బాబు, నిన్నే. అరే బాబు, ఒకసారి లేపరా ప్లీజ్, ఇక్కడ ఇరుక్కుపోయారా. సర్లే ఉండక్క. అబ్బా అబ్బా, రావట్లేదబ్బా. రే రే, మళ్ళీ ఒకసారి లేపరా ప్లీజ్ రా. ఆగక్క, ఒకటే లేస్ ప్యాకెట్ తిన్నా, మళ్ళీ అన్ని తినేసి వస్తా. బాయ్ అక్క. రే రే రే, ప్లీజ్ రా, హెల్ప్ చేయరా, లేస్ తర్వాత తిందురా. ఒరే ఆగరా, ఇంకా ఎవరైనా వస్తే బాగుండే. అయ్యో, దినేష్ రెడ్డికి జై, దినేష్ రెడ్డికి జై, దినేష్ రెడ్డికి జై. Sir, sir, sir. అమ్మలారా, అయ్యలారా, మీ ఓట్లన్నీ నాకే. సార్, సార్, ఇక్కడ ఇరుక్కుపోయాను, లేపండి సార్. ఇది ప్రతిపక్ష వారి కుట్రే సార్, నన్ను లేపండి సార్. ఈ ఎలక్షన్లో బండలు విరగ్గొట్టి ఎట్లయినా లేపుతామ్మా, లేపుతాం లేపుతాంలే. సార్, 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 వీళ్ళ ఎలక్షన్ల గోలేంటో, సాయం చేయమంటే చేయకుండా వెళ్ళిపోయారు. లేపుతాం లేపుతామని చెప్పి వెళ్ళిపోయారబ్బా. ఎవరైనా వస్తే బాగుండు. అయ్యా అయ్యా, నేను ఇక్కడ ఇరుక్కుపోయానయ్యా, నన్ను లేపండి అయ్యా. మహానుభావులా కనబడుతున్నారయ్యా. ఈ మంత్రాలు నాతో పాటు చెప్పావనుకో, ఆ
అంతం కుర్చీలో నుంచి లేచి బయటికి వస్తావు. సరే చెప్పండి అయ్యా. సర్కుల్ సర్కుల్, మూర్కుల్ మూర్కుల్, అప్చూరియా అప్చూరియా, మంచూరియా మంచూరియా. ఇప్పుడు లే. లేవలేదా? అయితే మనం ప్రేతాత్మ మంత్రం వాడాల్సిందే. ఇది ఖచ్చితంగా ఆరుకాళ్ళ దయ్యమే. నాకు ఆరుకాళ్ళ దయ్యం పట్టిందా? ఇవి 4, ఇవి 2. రాత్ర 12 గంటలకి నూనె, నిమ్మకాయ, 3 కేజీల కోడి పట్టుకొని ఊరి చివరున్న మర్రి చెట్టు కిందికి వచ్చాయి. నేను వెళ్తున్నా. అసలు ఈ కుర్చీ ఇరుక్కుపోవడానికి చికెన్, నూనె, నిమ్మకాయ ఇవన్నీ ఎందుకు? ఏమో చికెన్ కర్రీ చేస్తున్నారా ఏంటి? ఎవరైనా వస్తే బాగుండు. 3 అవర్స్ అవుతుంది నేను ఇక్కడ కూర్చొని. నా కాళ్ళు తిమ్మిరెక్కిపోతున్నాయి. అబ్బా చా. హలో, రేపా? Okay okay, bye. Madam madam. ఏంటమ్మా, చెప్పండి అమ్మా, ఏమైంది? మీరు చాలా పెద్ద మంచి డాక్టర్లా కనిపిస్తున్నారు మేడం. ఇక్కడ ఇరుక్కుపోయాను మేడం, నన్ను ఒక్కసారి లేపండి మేడం. ఇరుక్కుపోయారా? చైర్ నుండి లేవలేకపోతున్నాను మేడం. సరే ఒక్క నిమిషం. నీ గుండె చాలా వేగంగా కొట్టుకుంటుందమ్మా. నీకెందుకో చేరోఫోబియా ఉన్నట్టు అనిపిస్తుందమ్మా నాకు. సరే ఒక పని చేయి, నీ హోల్ బాడీ చెక్ చేసుకొని రేపు రిపోర్ట్స్ తీసుకొని ఓపీకి వచ్చే. బాయ్. మేడం మేడం మేడం, లేపండి మేడం. మేడం, అసలు ఈ చేరోఫోబియా ఏంటండి? అబ్బా ఛే. మేడం మేడం, ఏంటమ్మా? నేను ఇక్కడ ఇరుక్కుపోయాను మేడం, హెల్ప్ చేయండి మేడం ప్లీజ్. సర్లే. బా నా కేస్ పర్సన్ని కలవాలి. బాయ్ అమ్మా, నేను లేపలేనిగా. బాయ్. మేడం మేడం మేడం, అబ్బా ఆగండి మేడం, మేడం ఆగండి మేడం. బా ఎవరైనా వస్తే బాగుండు. పాపము పోవును, భయమును పోవును, ప్రజలందరికీ సంతోషం. మేడం మేడం మేడం, ఇక్కడ ఈ చైర్లో ఇరుక్కుపోయాను మేడం, ఒక్కసారి లేపండి మేడం. అసలు ఇంతకీ నువ్వు ఏ చైర్లో కూర్చున్నావో నీకు తెలుసా అమ్మా? నువ్వు కూర్చున్నది సింగ్ చైర్లో అమ్మా. చూశాను మేడం, కానీ ఏదో కూర్చున్నామని కూర్చున్నాను. పాపము చాలా భయంకరమైనది. ఒక్కసారి పాపం చేయడం స్టార్ట్ చేస్తే ఇక అలాగే కంటిన్యూ అయిపోతాము. బైబిల్లో పాపం నుండి విడుదల పొందడానికి ఒక మంచి మార్గం ఉంది. ఒక్కసారి అదేంటో చెప్పండి మేడం. డాక్టర్ వచ్చారు, హెల్ప్ చేయలేకపోయారు. మాంత్రికుడు వచ్చాడు, హెల్ప్ చేయలేకపోయాడు.
ఒక స్ట్రాంగ్ ఉన్న మ్యాన్ వచ్చాడు కానీ హెల్ప్ చేయలేకపోయాడు. ఇంకా చాలా మంది వచ్చారు మేడం, కానీ హెల్ప్ చేయలేకపోయారు. ప్లీజ్ మీరైనా నన్ను విడిపించి ఈ చైన్ నుంచి బయటికి లాగండి మేడం. యేసు రక్తము ప్రతి పాపం నుండి మనకి విడుదలనిచ్చును. నువ్వు నీ పాపాలన్నీ యేసయ్య దగ్గర ఒప్పుకుంటే దేవుడు నిన్ను ఈ సిన్ చైన్లో నుంచి విడిపిస్తారు. అది ఒక్కటేనా మేడం మార్గం? ఇంకే మార్గం లేదా? పాపం నుండి విడుదల పొందడానికి ఇది ఒక్కటే అమ్మ మార్గం. సరే మేడం. ఏసయ్యా, సారీ ఏసయ్యా, నన్ను ఈ సిన్ చైన్లో నుండి విడిపించండి ఏసయ్యా, నా పాపములన్నీ క్షమించండి ఏసయ్యా, నా హృదయంలోకి రండి ఏసయ్యా, నా పాపములన్నీ నీ రక్తంలో కడగండి ఏసయ్యా, నా హార్ట్ మొత్తం క్లియర్గా ఉండేటట్టు సహాయం చేయండి ఏసయ్యా. ఏసునామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు లే. Wow, thank you, thank you ma'am.
Okay, అందరూ చప్పట్లు కొట్టండి పిల్లలకు. అందరూ లేచి నిలబడండి.